Hi friends, welcome to Palle Jeevitham channel. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇగో మేము బావి దగ్గరకు వచ్చినాము. నారుమడి దున్నాలి కదా, అందుకనే ఇక గడ్డి అయితే తలగబెడుతున్నాము. చూడండి, నేను మా ఆయన అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక మంట అయితే పెట్టినాము, తలగబడుతూనే ఉంది గడ్డి. ఇక నేనైతే ఇక్కడ వరానికైతే బయటికి వేరే వాళ్ళ దాంట్లో పోకుండానైతే ఉన్నా. మా ఆయన ఏమో అటు గడ్డ కల్లా పోతుందని ఇక.
ఏం కాదంటే ఇవి గల్లపోతే ఇటు వరం వరానికి వచ్చింది ఇక.
అక్కడైతే ఇక పైప్ ఉందంట, అందుకని చెప్పి ఇక సల్లార్పుతుండు. ఇగో ఇటేమో నేను యువతలకి రాకుండా నేనైతే ఇక్కడ కమ్మలు పట్టుకుని అయితే నేను గల్లా ఆర్పుతున్నా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వేరే వాళ్ళ దాంట్లోకి అయితే పోతే ఇక ఆపలేం కదా మంటని, గాలి కూడా ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి అటొకలం ఇటొకలం ఉన్నాం. కొంచెం కొంచెం అయితే పెడుతున్నాం, ఎక్కువ పెడితే మళ్ళీ అది గాలికి మంట మాత్రం ఉరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్. కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఎలా పోతుందో చూడండి మంట. ఇంకా అటు సైడ్ నుంచి పెడితే ఎక్కువ వస్తుందని ఇక ఇక్కడ నుంచి పెట్టినాము. గాలి అయితే అటు పోతుంది కదా, అందుకని ఇక్కడ నుంచి పెట్టినాము. అక్కడ నుంచి పెడితే ఇక తొందర తొందరగా మంట ఉరికొస్తుంది, ఆపలేము. అందుకని చెప్పి ఫస్ట్ చుట్టూ వరాల చుట్టు అయితే పెట్టి తర్వాతకి మధ్యలో పెడదామని చెప్పి ఇంకా చుట్టు అయితే పెడుతున్నాము. ఇగో చూడండి, అది పచ్చిగడ్డి కూడా ఎట్లా తలగబడుతుందో. కానీ మంట దగ్గర అయితే మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్, అది అటు ఇటు పోతుందేమో అని. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.